Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ రిచెస్ట్ పార్టీ 2023-24 ఆర్థిక సంవత్సరంలో అత్యధిక విరాళాలు పొందిన ప్రాంతీయ పార్టీగా జాతీయ స్థాయిలో రెండవ స్థానంలో నిలిచింది. Congress పార్టీ కంటే బీఆర్ఎస్కే ఎక్కువ విరాళాలు అందినట్లుగా ఎన్నికల సంఘం ప్రకటించిన జాబితాలో వెల్లడైంది. సో 2023-24లో బీజేపీకి 2244 కోట్లు రాగా బీఆర్ఎస్కు 580 కోట్లు, Congress కు 289 కోట్లు మాత్రమే వచ్చాయి. సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2014-15 నుంచి 2023-24 వరకు 1746 కోట్ల విరాళాలు వచ్చాయి. ఒకనాడు పార్టీ కనీస అవసరాలు కూడా డబ్బులు లేని దశ నుంచి దేశంలోనే అత్యంత ధనవంత పార్టీగా నిలిచింది బీఆర్ఎస్. పార్టీ అధికారంలో ఉన్న దశాబ్ద కాలంలోనే ఘనత సాధించింది. 10 ఏళ్ల కాలంలో అంటే 2023-24, 22-23, 21-22, 18-19 నాలుగేండ్లలో అత్యధికంగా 1638 కోట్ల విరాళాలు అందాయి. ఎన్నికల సంఘం తీసుకొచ్చిన ఎలక్షన్ బాండ్స్లో రహస్యంగా వారి వివరాలు తెలియకుండా విరాళాలు ఇవ్వొచ్చనే నిబంధన తీసుకురావడంతో అత్యధికులు రహస్యంగా బాండ్ల ద్వారా విరాళాలు అందించారు. సో అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో విరాళాలు ఇచ్చిన కంపెనీల వివరాలన్నీ వెలుగులోకి వచ్చాయి. రాష్ట్రంలో కాంట్రాక్టులు దక్కిన సంస్థలు అనేకం. సో బీఆర్ఎస్ పార్టీకి విరాళాలు ఇచ్చిన జాబితాల్లో ఉన్నాయి. వరంగల్ టెక్స్టైల్ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన కేరళకు చెందిన కంపెనీ బీఆర్ఎస్కు విరాళం అందించింది. అనేక ఫార్మా కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, నిర్మాణ సంస్థలు, ఇలా అనేక సంస్థలు బీఆర్ఎస్కు విరాళాలు అందించాయి. పార్టీకి విరాళాలు అందించి ప్రభుత్వ పరంగా పరోక్షంగా లబ్ధి పొందామని ఆయా సంస్థల జాబితాలను చూస్తే అర్థమవుతుంది అందరికీ. సో బీఆర్ఎస్ పార్టీ విరాళాల వివరాలను పరిశీలిస్తే కరోనా తర్వాతే అత్యధికంగా విరాళాలు అందాయి. ఆ పార్టీ అధికారంలో ఉన్న చివరి మూడేళ్లలో అత్యధికంగా విరాళాలు వచ్చాయి. సో బీఆర్ఎస్ ఆర్థిక పరిస్థితి గురించి అనేక మంది నాయకులు నర్మగర్భంగా వ్యాఖ్యలు చేస్తుంటారు. అంతటి దీనస్థితి నుంచి దేశంలోనే అత్యధిక విరాళాలు అందుకున్న ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ నిలిచింది. దేశంలోనే అతిపెద్ద రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీగా ఉన్న సమాజ్వాదీ పార్టీ దేశంలోనే పెద్ద రాష్ట్రాల్లో ఒకటైన వెస్ట్ బెంగాల్లో అధికారంలో ఉన్న టీఎంసీ కంటే కూడా బీఆర్ఎస్కు ఎక్కువ విరాళాలు అందాయి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు, హైదరాబాద్లో మరో 11 ఎకరాల్లో నూతన కార్యాలయం, ఢిల్లీలో కార్యాలయం, ఇలా ఇవన్నీ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చాక నిర్మించారు. సో ఈ వీడియో గురించి మీరే అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నాండి HashtagU.